హలో అండి, మా ఇంట్లో ఉన్న చిన్న గార్డెన్లో ఒక చిన్న సపోటా చెట్టు ఉంది. కాయలు మాత్రం పెద్ద వస్తాయి. కిందకి అందిన కాయల వరకు కోసుకున్నాము, కానీ చాలా కాయలు బాగా పైనుండిపోయాయి. కొయ్యడానికి పొడుగు కర్ర లేక ఎలా కొయ్యాలా అని ఆలోచించాను. తోట పనికి వచ్చిన ఆవిడ్ని కాయలు కోస్తావా అని అడిగాను. కోస్తానంది. పెద్ద కర్ర లేదు, ఎలా కోస్తుందా అని ఆలోచించేలోపే చెట్టుపైకి ఎక్కడానికి రెడీ అయిపోయింది. వద్దని ఎంత చెప్పినా వినలేదు. పనికి పిలిచాము. మన ఇంట్లో ఏమన్నా అవుతే మళ్ళీ మనకే బాధ కదా. నేను మాట్లాడుతుండగానే చెట్టు ఎక్కేస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళి కవర్ తెచ్చేలోపు అదిగో అక్కడుంది ఆ పైన. మీలో ఎంతమంది ఇలా చెట్లు ఎక్కగలరో కామెంట్ చేయండి. దగ్గర దగ్గర 5 మినిట్స్ పైనే ఉంది. కిందకి దిగమ్మ ఇంకా చాలు అంటే ఎంతకి దిగట్లేదు. కొమ్మల మీదకి పడిపోయి పడిపోయి మరీ కోసింది. ఆమె బాగానే కోస్తుంది కానీ నాకు మాత్రం లోపల దడదడ కొట్టుకుంటుంది. ఆమె అలా చెట్టు పైన ఎక్కుతుంటే నాకైతే ఒక పాత పాట గుర్తొచ్చింది. మీకు కూడా గుర్తొచ్చింది? నేను ఇప్పుడు ఆ పాట ఏం పాడనులేండి, మీరు భయపడకండి. ఆమెకు కనిపించినంత వరకు కాయలు కోసేసి కవర్ అంతా నింపేసింది. దిగుతుందేమో అనుకుంటే ఇంకా దిగదు, ఇంకో కొమ్మ మీదకి ఏలబడిపోయింది. అమ్మ ఫైనల్గా దిగుదామని ఫిక్స్ అయినట్టుంది. కవర్ నాకు అందించేసి ఎంత ఫాస్ట్గా ఎక్కిందో అంత ఫాస్ట్గా మళ్ళీ కింద దిగిపోయింది. కొన్ని కాయలు ఆమె చేతిలో పెట్టి బాయ్ బాయ్ చెప్పేశాను. Thanks for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.